పనిలో చురుకుదనం, మాటల్లో సౌమ్యం, మంచితనానికి మారుపేరు. ఇవన్నీ మేకపాటి గౌతమ్ రెడ్డి సుగుణాలు. వయసుతో సంబంధం లేకుండా ఎవరినైనా సరే ప్రేమగా చిరునవ్వుతో పలకరించే మనస్తత్వం ఆయనది. వివాదరహిత నాయకుడిగా ఉంటూ రాజకీయాల్లో అజాత శత్రువుగా పేరు పొందారు. ఫిట్నెస్కు అత్యంత ప్రాధాన్యమిస్తూ క్రమం తప్పకుండా కసరత్తులు, జిమ్ వర్కౌట్లు చేసేవారు. కానీ ఉన్నట్లుండి గుండెపోటుతో సోమవారం హఠాన్మరణం పొందారు. గౌతమ్ రెడ్డి వ్యక్తిగత రాజకీయ ప్రస్థానాన్ని చూద్దాం.
నెల్లూరు మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి తనయుడే గౌతమ్ రెడ్డి. మేకపాటి కుటుంబ రాజకీయ వారసుడిగా 2012లో గౌతమ్ రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. 2012లో నెల్లూరు లోక్సభ ఉప ఎన్నికల్లో తండ్రి రాజమోహన్ తరపున ప్రచారంలో పాల్గొన్నారు. 2014లో ఆత్మకూరు ఎమ్మెల్యేగా ఎన్నికై 5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నారు. 2019లో రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అదే ఏడాది జూన్ 8న రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రాజకీయాల్లో ఎవరితోనూ ఎలాంటి వివాదాలే లేకుండా, వ్యక్తిగత దూషణలకు పోకుండా ఎంతో హుందాగా వ్యవహరించేవారు. సీఎం జగన్కు అత్యంత సన్నిహితుల్లో గౌతమ్ రెడ్డి ఒకరు. జగన్ ప్రభుత్వంలోని 5 శాఖలు నిర్వహించే ఏకైక మంత్రిగా గౌతమ్ రెడ్డి గుర్తింపు పొందారు. IT, పరిశ్రమలు, వాణిజ్యం, నైపుణ్యాభివృద్ధి, శిక్షణ, చేనేత జౌళి శాఖల మంత్రిగా పదవికి వన్నె తెచ్చారు. పెట్టుబడుల ఆకర్షణ, పరిశ్రమల స్థాపన కోసం ప్రతి క్షణం పరితపించారు. తన శాఖలకు సంబంధించిన వ్యవహారాలపై ఎప్పటికప్పుడు సమీక్షించడంతో పాటు కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం స్వయంగా ఢిల్లీకి వెళ్లి కేంద్ర మంత్రులను కలిసేవారు. మృతి చెందే ముందు రోజు వరకు రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేశారు. గతవారం దుబాయ్ ఎక్స్పోలో పాల్గొని ఏపీలో పెట్టుబడులు పెట్టేలా పలు సంస్థలతో ఒప్పందం చేసుకున్నారు. గౌతమ్ రెడ్డి స్వస్థలం నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లి. 1971 ఫిబ్రవరి 11న రాజమోహన్ రెడ్డి, మణిమంజరీలకు గౌతమ్ రెడ్డి జన్మించారు. ఊటీలోని గుడ్ షెపర్డ్లో పాఠశాల విద్యను అభ్యసించారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో +2 చదివారు. మాంచెస్టర్లోని యూనివర్సిటీలో ఎంఎస్సీ పూర్తి చేశారు. 1997 మార్చిలో కేఎంసీ కన్స్ట్రక్షన్స్ రథసారథిగా వృత్తిపర జీవితాన్ని ఆరంభించిన గౌతమ్ 2012 వరకు సివిల్ కాంట్రాక్టర్గా, పారిశ్రామికవేత్తగా కొనసాగారు. దాదాపు 13 కంపెనీల్లో డైరెక్టర్గా చేశారు. అనంతరం ప్రజాసేవ కోసం రాజకీయ అరంగేట్రం చేశారు. గౌతమ్ రెడ్డి భార్య శ్రీకీర్తి, వీరికి ఇద్దరు సంతానం.
గౌతమ్ రెడ్డి మంచితనానికి మారుపేరు అనడంలో అతిశయోక్తి లేదు. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే లక్షణం ఆయన సొంతం. క్షేత్రస్థాయిలో పర్యటించేటప్పుడు ప్రజల ఇళ్లల్లోకే వెళ్లి ఆత్మీయంగా పలకరిస్తూ సొంత మనిషిలా కలిసిపోయేవారు. తన కారు డ్రైవర్, గన్మెన్లను సన్నిహితులుగా చూసేవారు. గౌతమ్ రెడ్డి ఆరోగ్యానికి ఎంతో ప్రాధాన్యమిచ్చేవారు. ఫిట్నెస్ కోసం రోజూ వర్కౌట్లు చేసేవారు. పర్యటనల నిమిత్తం ఇతర ప్రాంతాలకు వెళ్లినప్పుడు కూడా విడిది చేసే హోటళ్లలో వర్కౌట్లు చేసేవారు. కానీ ఉన్నట్లుండి గుండెపోటుతో సోమవారం హఠాత్మరణం పొందడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.